ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త కేంద్ర మంత్రి అరెస్ట్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి మనం. వక్ఫ్ బోర్డుకు వ్యతిరేకంగా పశ్చిమ బెంగాల్లోని ముర్షిదాబాద్లో అల్లర్లు జరిగిన సంగతి తెలిసిందే. ఈ దాడుల్లో ఇప్పటికే ముగ్గురు మృతి చెందగా మరో రెండు వందల ఎనభై మందిని అరెస్ట్ చేశారు. అయితే తాజాగా కీలక పరిణామం చోటు చేసుకుంది. ముర్షిదాబాద్ అల్లర్ల కోసం విరాళాలు సేకరించేందుకు వెళ్లిన కేంద్ర మంత్రి సుకాంత మజుందార్ను పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. ఆయనతో పాటు మిగతా బీజేపీ కార్యకర్తలను కూడా అదుపులోకి తీసుకున్నారు. కోల్కతాలోని సీఎం మమతా బెనర్జీ నివాసానికి సమీపంలో ఈ సంఘటన జరిగింది. సుకాంత మజుందార్ను పోలీసులు అరెస్ట్ చేసిన వ్యాన్లోనే ఎక్కిస్తుండగా ఆయన మీడియాతో మాట్లాడి ముర్షిదాబాద్ జిల్లాలో జరిగిన హింసాత్మక సంఘటన వల్ల నష్టపోయిన బాధితులకు సాయం చేసేందుకు విరాళాలు సేకరిస్తున్నామని, బాధితుల కోసం విరాళాలు సేకరించడం నేరమా, మేము నిరసనలు చేయడ చేయకూడదా, ఇది మా ప్రాథమిక హక్కు అని సుకాంత్ మజుందార్ అన్నారు. మరోవైపు దీనిపైన సీనియర్ పోలీస్ అధికారి స్పందించారు. ఇది చాలా భద్రతాపరమైన ప్రాంతం, ఎవరైనా ఇక్కడ ఏదైనా ప్రోగ్రాం నిర్వహించాలనుకుంటే ముందుగా అనుమతి తీసుకోవాలని, బీజేపీ నేతలు విరాళాలు సేకరించే ముందు స్థానిక పోలీసుల నుంచి పర్మిషన్ తీసుకోవాలని తెలిపారు. పార్లమెంట్లో చెందిన ఆమోద పొందిన వక్ఫ్ సవరణ చట్టం అమల్లోకి వచ్చిన సంగతి తెలిసిందే. దీనికి వ్యతిరేకంగా ఇప్పటికే పలు ప్రాంతాల్లో ముస్లిం సంఘాలు ఆందోళన చేస్తున్నాయి. ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లో ముర్షిదా